SERPs దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు మంది ఇతర రాష్ట్రాలకు, దాదాపు ఇరవై రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు ఈ శిక్షణలు సంఘాల కోసము, గ్రామ సంఘాల కోసము, మండల సమాఖ్యల కోసం ట్రైన్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ ని మనం ఇతర రాష్ట్రాల్లో సేవ చేసిన వాళ్ళని మన రాష్ట్రంలో కూడా వాడుకోవాలనే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గత సంవత్సరం మనము మహబూబ్ నగర్ జిల్లా, ఎస్వై మహబూబ్ నగర్ జిల్లా, అదేవిధంగా వికారాబాద్ జిల్లాలో సంఘాలని, గ్రామ సంఘాలని స్ట్రెంథెన్ చేయడం కోసం ఒక రౌండ్ వాళ్ళని వినియోగించుకోవడం జరిగింది. తర్వాత మనకి ఈ లీడర్షిప్ రొటేషన్లో భాగంగా దా ముప్పై రెండు జిల్లాల్లో అన్ని స్థాయిల్లో గ్రామ సంఘాల్లో లీడర్లు చేంజ్ అయ్యారు. అదేవిధంగా మండల సమాఖ్యలలో, జిల్లా సమాఖ్యల్లో దాదాపు తొంభై రెండు వేల మంది లీడర్లు అనేది, లీడర్షిప్ రొటేషన్ అనేది మన సమాఖ్యలలో ఆ, జరిగింది. సో ఈ లీడర్షిప్ రొటేషన్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళకి వాళ్ళ విధులు, బాధ్యతలపై అవగాహన కల్పించాలనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గత మే, జూన్ నెలలో దాదాపు నెలన్నర పాటు ఈ సమాఖ్యల.